నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దామండి. పాపం దివ్యాంగులు లక్ష ముప్పై ఐదు వేల మంది వాళ్ళ పెన్షన్స్ గాల్లోనే ఉన్నాయి. వాళ్ళు వాళ్ళలో ఒకతను నాకేం చెప్పారంటే, సార్ ఈ మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి కదా, పంచాయతీ ఎలక్షన్స్, నాకు తెలిసి అవి అయిపోగానే మా పెన్షన్స్ మొత్తాన్ని లక్ష ముప్పై ఐదు వేల మందిని క్యాన్సిల్ చేస్తారండి, వాళ్ళ టార్గెట్ అదే, మాకు ఒక అతను చెప్పారు అన్నారు. సరే, దాన్ని పక్కన పెడదాం. ఇంకొక అతనేమో, ఇది చాలా ఇంపార్టెంట్, ఇంకొక అతనేమో, సార్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరన్నా చెబితే బాగుండు, మా బాధలు ఒక కొలుక్కు వస్తాయి, ఇంతకు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు తీరుస్తారని కాదు, now he is the opponent leader, ప్రతిపక్షంలో ఉన్నారు అతను, అతనేం తీర్చలేరు, చంద్రబాబు నాయుడు గారే తీరుస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట ఒక్క మాట దివ్యాంగులు మీరు ఏం భయపడొద్దు, మేము వస్తాం, మీకు పాత సదరన్ సర్టిఫికెట్లోనే ఉన్న వాళ్ళందరికీ పెన్షన్స్ ఇస్తాం, ఇంకా ఎక్స్ట్రా ఇంకా పెన్షన్స్ కొత్త పెన్షన్స్ కూడా ఇస్తాం అని ఆయన ఒక్క మాట అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక కొలుక్కు వస్తారు, ఒక దారికి వస్తారు. ఎందుకంటే ఆయన ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు అంటే భయం కాదు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏదన్నా హామీ ఇస్తే దాన్ని నెరవేర్చడానికి అధికార పక్షంలో ఉన్న ఉన్న వాళ్ళు ప్రయత్నిస్తారు, ఇది పద్ధతి. అందుకని ఆయన నోటీస్కి వెళ్తే ఆయన కానీ దీన్ని డిక్లేర్ చేస్తే మేము అందరికీ పెన్షన్స్ ఇస్తాం, కొత్త పెన్షన్స్ ఇస్తాం, అవసరమైతే నలభై పర్సెంట్కి తక్కువ ఉన్న వాళ్ళకు కూడా మూడు వేలు రెండు వేలు వెయ్యి రూపాయలు ఇస్తాం అని జగన్మోహన్ రెడ్డి గారు కానీ చెప్పగలిగితే చంద్రబాబు నాయుడు గారు ఏమో మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే వస్తే చేసేటట్టుండో మళ్ళీ మనకి చెడ్డ పేరు వచ్చింది అని ఆయన కూడా చేయటానికి ప్రయత్నిస్తారు. అయితే ఇప్పుడు మా పరిస్థితి అటు తల్లి లేదు, ఇటు తండ్రి లేరు, we are like orphans. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, దివ్యాంగుల ఉద్దేశం, మనకి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి రెండు కళ్ళు అంటోళ్ళు, ఈ రెండు కళ్ళు కూడా మా మీద సారించట్లేదు, మా మీద ప్రసారించట్లేదు, మమ్మల్ని అనాథులు చేశారు అని పాపం వాళ్ళు బాధపడుతున్నారు. అందుకని వాళ్ళు ఏదో చిన్న ఆశ వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని గుర్తించి ఒక్క మాట అంటే మా బాధలు తీరుతాయి కదా. వాళ్ళు ఎందుకన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు సపోజు పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళారనుకో, వాటికి రేట్లు వాటికి రేట్లు పెరుగుతాయి. ఆయన మామిడి పళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళారనుకో జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళకి రేట్లు పెరుగుతాయి. ఇది అందరూ చూస్తున్న విషయమే. అందుకని ఈ వికలాంగులు పాపం అలా అంటున్నారు. ఆయన మా గురించి ఒక్క మాట అంటే, ఒక్క మాట నేను వస్తాను, నేను విన్నాను, నేను మీకు చేస్తాను, దివ్యాంగులు ఎవరు భయపడద్దంటే చంద్రబాబు నాయుడు గారు వెంటనే మా పరిష్కారాన్ని కూడా, మా సమస్యకు పరిష్కారాన్ని కూడా చేస్తారు. అయితే ఇంతకీ అసలు మాకు సమస్య ఉన్నట్టే బాబు గారికి తెలిసినట్లేదు. అందుకని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా చెబితే బాగుండు అనుకుంటున్నాం సార్ అని వీళ్ళు నాకు పోస్ట్ పెట్టారు. అది నా ఉద్దేశం ఏంటంటే మంచి ఉద్దేశమే. వాళ్ళ సమస్యల్ని జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిందనుకో ఈజీగా చంద్రబాబు నాయుడు గారికి తెలుస్తాయి, ఈజీగా వాళ్ళకి సొల్యూషన్ దొరికిద్ది. That's it, that's they want all దివ్యాంగులు. నేను ఒకటే కోరుకుంటున్నాను, మన దివ్యాంగులకి న్యాయం చేయండి, అన్యాయం చేయమాకండి. నలభై పర్సెంట్ తక్కువ ఉన్నా సరే వాళ్ళు వికలాంగులే. ఇంకో ఇంకో సోదరుడు కూడా కామెంట్ పెట్టారు, సార్ మరి మాకు నలభై పర్సెంట్ కంటే తక్కువ ఉంటే పెన్షన్స్ ఇవ్వట్లేదు, మరి మాకు అందరిలాగానే జాబులు ఇస్తారా? అందరిలాగానే పోలీస్ జాబులు, లేకపోతే టీచర్ల జాబులు, ఇంకో జాబు ఇంకో జాబు మాకు ఇస్తారా? మమ్మల్ని తీసుకోవట్లేదు కదా. డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారా? ఇవ్వట్లేదు కదా. ఎందుకు ఇవ్వట్లేదు? మీరు వికలాంగులని. వికలాంగులనేమో గుర్తిస్తున్నారు, వికలాంగు పెన్షన్స్ మాత్రం ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఇది ఇంత దారుణం అని కొంతమంది కూడా కామెంట్స్ పెట్టారు. ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి తెలియడం ఈజీగా ఉండిద్ది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. That's it. వాళ్ళకి తెలిస్తే వీళ్ళకి మంచి జరిగిద్ది అనేది వీళ్ళ ఆశ. నమస్తే ఫ్రెండ్స్.